అంటే Telugu Desam Party ఉన్నప్పుడు మీరు ఎలాంటి లబ్ధి పొందారు? ఎలాంటి పథకాలు ఏమైనా పొందారా?
లేదండి.
ఇప్పుడు అవినాష్ గారు వచ్చిన తర్వాత ఎలాంటి పథకాలు పొందుతున్నారు?
ఇప్పుడు ఆయనొచ్చిన తర్వాత పాపకి అమ్మ ఒడి అయన్నీ అందుతున్నాయండి. పాపేమో 10th, బాబేమో 7th అండి.
ఇప్పుడు గత ప్రభుత్వం ఎలాంటివి ఏమైనా వచ్చినాయా మీకు?
లేదండి.
గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు పర్వాలేదనిపిస్తుంది ఇయన్నీ. మేము లోన్ కూడా కూరగాయల మీద లోన్ పెట్టుకున్నామండి. వచ్చినాయండి. పర్వాలేదనిపించింది.
ఇప్పుడు మీ ఏరియాలో ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారండి మీరు?
అవినాష్ గారినేనండి.
అవినాష్ గారిని ఎందుకు గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
ఆయన అన్నీ అందిస్తున్నారు కానీ పిల్లల చదువుకి కానీ, మాకు ఇల్లు కూడా వచ్చినాయండి. పేరొచ్చిందండి. అందుకనేనండి.
ఇప్పుడు ఇక్కడ గెలిచిందేమో గద్దె రామ్మోహన్ రావు గారు. ఆయన వచ్చి మీకు ఏమైనా సంక్షేమ పథకాలు ఏమైనా అందిస్తున్నారా?
లేదండి.
ఇప్పుడు అవినాష్ గారు గడప గడపకి తిరుగుతున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుందండి అది?
ఆ! అదే అండి. ఇంటికొచ్చి సమస్యలు ఏమన్నా ఉన్నాయా అని తెలుసుకొని చెప్తున్నారండి. ఏదన్నా రావాలనుకుంటే వాలంటీర్ ద్వారా సంప్రదించండమ్మా, మీకేమన్నా రావు అనుకుంటే వస్తాయి అని చెప్పారండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే నేను మొత్తాన్ని మార్చేస్తానని అంటున్నారు కదా, మీకు నమ్మకం ఏమైనా ఉందా అండి ఇది?
చెప్పలేమండి. అది వచ్చినాక చూడాలండి.
ఓకే. ఈసారి ఇక్కడ మీరు కన్ఫామ్గా అవినాష్ గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నారా?
అవునండి.
ఇప్పుడు వాలంటీర్ సమస్య ఎలా ఉందండి మీ సంస్థ మొత్తం?
బావుందండి. మేడం గారొచ్చాక మాకేమన్నా కావాలంటే వచ్చి వెంటనే చెప్తున్నారు, చేస్తున్నారండి.